ముందుగా నెంబర్ వన్ ఛానల్కి నమస్కారం అండి. నా పేరు కోమటి సూర్యకళ. నేను కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ నర్స్గా విక్టోరియా గవర్నమెంట్ హాస్పిటల్ విశాఖపట్నంలో నేను జాబ్ చేస్తున్నాను. మరి నేనైతే కాంట్రాక్ట్ బేస్ సర్వీస్లో ఇలా జాబ్ చేస్తుండగానే కోవిడ్ సమయంలో ఆక్సిజన్ సిలిండర్ బ్లాస్ట్ అయ్యి నేను నా ఎడమ కన్నును కోల్పోయి ఉన్నాను. ఆన్ డ్యూటీ నాకు ఇన్సిడెంట్ అయ్యిందండి. మరి నాకు ఎలాంటి నష్టపరిహారము కానీ మరి ఎలాంటి జాబ్ సెక్యూరిటీ కానీ లేదండి. అదే కాంట్రాక్ట్ బేస్ జాబ్లో కన్ను పోయినా నాలాగే చాలామంది డ్యూటీకి వస్తూ హడావిడిలో చాలామంది జర్నీలో యాక్సిడెంట్స్ అయ్యి కాలు పోయిన వాళ్ళు ఉన్నారు. షుగర్ వచ్చి షుగర్ హైస్ అయిపోయి ఇంకా ఇంకా యాక్సిడెంట్స్ అయ్యి బ్రెయిన్ ఇంజరీస్ అయ్యి హెడ్ ఇంజరీస్ అయ్యి చాలామంది ఉన్నారండి. కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కరోనాలో చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మా కాంట్రాక్ట్ బేస్లో వర్క్ చేసిన వాళ్ళకి ఎలాంటి లైఫ్ సెక్యూరిటీ లేదు, జాబ్ సెక్యూరిటీ లేదు. మేము పోతే మా కుటుంబాలకు ఒక భరోసా లేదండి, ఆదుకునేవారు లేరు. మరి ఈ నెంబర్ వన్ ఛానల్ ద్వారా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకోవాల్సింది ఏంటి అంటే, పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి రెగ్యులర్ నోటిఫికేషన్ లేదండి. ఎమర్జెన్సీ సర్వీస్లో మెడికల్లో ఫ్రంట్ లైన్ వారియర్స్గా వర్క్ చేస్తున్నాము. మమ్మల్ని మా మా కాంట్రాక్ట్ బేస్ వాళ్ళు ఉన్న మా సర్వీస్ని గుర్తించి పదిహేను సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదండి. సుమారు ఏడు వేల మంది మేము కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నాం. మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేసి మమ్మల్ని మా కుటుంబాలని ఆదుకోవాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి. Thank you.